దేవుని జనులుగా బ్రతుకుతున్న మనము కొన్నిసార్లు కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, సమస్యలు ఏవో వస్తూ ఉంటాయి కదా. వచ్చినప్పుడు అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా మళ్ళీ ఎదగాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది, ఇక ఎదగలేమేమో, చాయిస్ కూడా లేదేమో, అవకాశాలు లేవు, నా వయసు కూడా అయిపోతుంది, కష్టపడే బలం లేదు, తగిన జ్ఞానం లేదు అని నిరుత్సాహపడతా ఉంటాం. నాకు తగిన సపోర్ట్ లేదు, నా జ్ఞానం ఉన్నా సరే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, ఎండిన స్థితిలో ఉన్నాను అనుకునే వారిని ఆదరించే దేవుడై ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయము 11, 12 వచనాలు గమనించినట్లయితే, అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇజ్రాయేలీలందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకుంటున్నారు. కాబట్టి ప్రవచనమెత్తు వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధులలో నుండి మిమ్మల్ని బయటకు రప్పించి ఇజ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చేదను. ఇజ్రాయేలీలు బానిసత్వంలోకి వెళ్ళి ఎముకల వల్లే మార్చబడిన స్థితి, ఇక దేశమే లేదు అనుకున్న స్థితిలో దేవుడు ఆ ఇజ్రాయేల్ సామ్రాజ్యాన్ని ఒక దేశంగా ఏర్పాటు చేశాడు. ఇది మన కళ్ళ ముందు జరిగిన ప్రూఫ్. ఇది దేవుడు ఒకరిని ఎన్నుకున్నాడు అనుకోండి, వారు ఎంత ఘోరమైన చీకటి బానిసత్వంలోకి కూలిపోయినా తిరిగి రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో ఎండిపోయి ఉన్నావో, ఒకవేళ ప్రార్థనా జీవితంలో ఎండిపోయావా, ఆర్థిక స్థితిలో ఎండిపోయావా, whatever it may be, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఎండిపోయినా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఉన్న స్థితిలో నుంచి తిరిగి సమాధి స్థితి అంటే చూడండి, ఆ సమాధిలో పాతి పెట్టబడిన తర్వాత శరీరం కుళ్ళిపోతుంది, ఎముకలు ఎండిపోతాయి. అసలు మనుషులకిను ఆ యొక్క భూమిలో కలిసిపోయిన ఆ శవానికి ఏ సంబంధం ఉండదు. కానీ నీకును ఈ లోకానికి అలాంటి సంబంధం అంటే మనుషులు నిన్ను ఒక శవంలాగా, అసలు నువ్వు భూమి మీద ఉన్నావా లేదా అనే గుర్తింపు కూడా లేని స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను తిరిగి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు రప్పిస్తాను, నా రాజ్యంలోకి రప్పించగలను. ఎందుకంటే నా పేరు పెట్టిన నా సొత్తైన నా జనాంగాన్ని నేను రక్షించుటకు సమర్థుడు అని రోషము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నా. భయపడొద్దు, మనుషులు పట్టించుకోవట్లేదు, నిన్ను మట్టి వలె చూస్తున్నారని, అసలు నువ్వు ఉన్నావన్న విషయం గుర్తించట్లేదని బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్ముకున్న దేవుడు అద్భుతాలు చేయవాడు, గొప్ప కార్యములు చేయవాడు, ఈ లోకాన్ని సృష్టించినవాడు. మౌనంగుండు, నువ్వున్న బానిసత్వంలో మౌనంగుండు, మూలగలేని స్థితిలో ఉన్నావు. హేబేలు రక్తము వెళ్ళి ప్రార్థన చేసిందని రాయబడింది. మనం గమనించినట్లయితే ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో పడిపోయినా సరే నిన్ను తిరిగి సజీవుడిగా మార్చి ఇంత ముందున్న దానికంటే ఉన్నతమైన స్థితిని దేవుడు ఇవ్వడానికి సమర్థుడై ఉన్నాడు. ఆయన నమ్మి ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించు. ఎండిపోయిన స్థితిలో ఉన్నా సరే నేను తిరిగి దేవుడు ఆశీర్వదించి స్థిరపరచునుగాక. God bless you.